మనువాద పార్టీలు ఇవన్నీ కూడా కుల వ్యవస్థ మీద ఆధారపడి ఉన్నాయి. ఈ కుల వ్యవస్థను పెకలించి వేయండి అని కూకటి వేళతో పెకలించమని బాబాసాహెబ్ చెప్పారు. ఆయన్ని అడిగారు, మరి కుల వ్యవస్థ కూకటి వేళతో పెళ్ళగించాలంటే దాని వేర్లు ఎక్కడున్నాయి అని అడిగితే ఆయన ఓపెన్గా చెప్పాడు, హిందూ మతంలో ఉన్నాయి, మనువాదంలో ఉన్నాయి, ప్రస్తుత రాజకీయ వ్యవస్థలో ఉన్నాయి, దీన్ని మనం ప్రక్షాళన చేయాలని ఆయన చెప్పారు. కనుక ఇప్పుడు అంబేద్కర్ యొక్క సాహిత్యాన్ని దేశమంతా చదివితే ప్రాబ్లం సెట్ అయిపోతుంది.
ఓకే
అదే ఇప్పుడు IPBP చేపట్టినటువంటి కార్యక్రమం.
ఓకే ఓకే సార్, ఇప్పుడు IPBP ఎన్నాళ్లకు ఇది అనుకున్నటువంటి ఆ లెవెల్ని రీచ్ అవుతుంది?
ఒక 5 ఏళ్ళు చాలు, అంతే.
అంతేనా? అంటే నెక్స్ట్ ఎలక్షన్స్ కల్లా ఒక ప్రగాఢమైన మార్పు వస్తుంది అంటారా?
ఈ లోక్సభ ఎన్నికలు కాకపోయినా మళ్ళీ కమింగ్ ఎలక్షన్స్ లోపల దేశమంతా అంబేద్కర్ సాహిత్యంతో నింపుతాం.
ఓకే, అంటే సాహిత్యంతో నింపుతారు.
సాహిత్యంతో నింపుతాము. ఆ సాహిత్యంలోని కొన్ని ఎక్సర్ప్ట్స్ని, కొన్ని సేకరించిన విషయాలను.